ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడు వాక్యము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం చూసుకున్నట్లయితే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును, కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము అని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. ఏందట? నీ హృదయములలో నుండి ఏమి ప్రవహిస్తుందట? జీవధారలు బయలుదేరును. అంటే స్టార్ట్ అవుతున్నాయి. నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరుతాయి. కాబట్టి నీ హృదయమునే భద్రముగా కాపాడుకుంటున్నాడు. అంటే హృదయములో నుండి జీవధారలు అనగా ఏమిటి? దేవుని మాటలు. దేవుని మాటలు జీవం కలిగినవి. ఈ జీవం కలిగిన మాటలు ఎప్పుడు మన హృదయంలో ఉంటాయో అప్పుడు బయలు వెళ్తాయి. అంటే ఆ మాటలు మన హృదయంలో ఉండాలంటే మొట్టమొదటగా మనం చేయవలసిన పని ఏమిటంటే మన హృదయమును భద్రంగా కాపాడుకునాలి. హృదయమును ఎలా కాపాడుతామంటే హృదయములోనికి ఏ చెడు చేర్చుకోకూడదు. హృదయములోనికి పవిత్రత, హృదయాన్ని కన్యత్వంతో ఇయ్యాలి ప్రభుల వారికి. కన్యత్వంతో హృదయమును ఉంచినట్లయితే, ప్రభుల వారికి మాత్రమే హృదయము అర్పించినట్లయితే ఆ హృదయములో దేవుని ఆత్మ ఉంటుంది. ఆ హృదయాన్ని వేదిక చేసుకుంటుంది, ఆ హృదయాన్ని అత్తుకుంటుంది, ఆ హృదయాన్ని మందిరముగా చేసుకుంటుంది. అప్పుడు నిలిచి ఉన్నప్పుడు జీవము కలిగిన దేవుని మాటలు, జీవము కలిగిన దేవుని కృప మన హృదయంలో ఉంటుంది కదా. మనం మాట్లాడే ప్రతి మాట మొట్టమొదటిగా హృదయములోనే ఉంటుంది, తర్వాతనే నోటికి అందించబడుతుంది. నోటికి కాబట్టి వాక్యం సెలవిస్తుంది ఏమని అనంటే, వారి నోటి నుండి కృపగల ఉపదేశము బయలుదేరునని దేవుడు వాక్యము. కృప కలిగిన ఉపదేశం ఎప్పుడు బయలు వెళ్తుంది అని అంటే హృదయము దేనితో నిండుకొని ఉంటుంది. ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మన హృదయము ఎంతో ఘోరమైన వ్యాధి గలది కదా, బహుఘోరం. అది ఎప్పటి నుండి ఘోరమైన వ్యాధి అంటే బాల్యమందటి నుంచే, మన పుట్టకప్పటి నుంచే హృదయము ఘోరమైన వ్యాధి గలది. దానికి మందు లేదు, దానికి ఏ వైద్యము లేదు. ఎందుకు లేదంటే హృదయము ఆ విధంగా ఉంది. ఆ హృదయము దేవుడు అంటున్నాడు, మీరు నాకు హృదయం అర్పించండి అంటున్నాడు. ఆ హృదయమును దేవుడు కోరుకున్నాడు కాబట్టి, ఆ హృదయమును దేవుడు కోరుకున్నాడు కాబట్టి మనం ఎక్కడున్నాం? లోకంలో ఉన్నాం. లోకంలో నేత్రాశ, జీవపుడంబము ప్రతిదీ కనబడుతున్నప్పుడు హృదయము కన్ను ఆశించిన దాన్ని బట్టి ఎక్కడికంటే అక్కడికి హృదయం పరిగెత్తుతూ ఉంటుంది, పరిగెత్తుతూ ఉంటుంది. భద్రంగా కాపాడుకోలేము. ఒక మనం బయటకు వెళ్ళామే అనుకో, సపోజ్ మార్కెట్కి వెళ్ళాం, షాపింగ్కి వెళ్ళాం అనుకో, మనము మన కనులు ఏం వెతుకుతాయి? మొదటగా అందమైన దాన్ని వెతుకుతాయి. అందమైన దాన్ని వెతుకుతున్నప్పుడు హృదయము అక్కడికి పరిగెత్తిపిస్తుంది మనల్ని, అది అందంగా ఉంది అని. అంటే వస్తువే అని కాదు, ఇంకా ఏ నీచకార్యమైనను, ఏ నీచమైన పరిస్థితిలోనైనా చూస్తాం, తలంచుకుంటాం.
తలంచుకోవడమే కాదు, ఇతరుల పట్ల కూడా ఘోరముగా మన హృదయంలో మనం ఆలోచిస్తాం. ఆలోచించడమే కాదు, వ్యతిరేకంగా మాట్లాడతాం. అన్నీ జరుగుతాయి. అందుకనే వాటిని జరగకుండా ఉండుట కొరకు ఇక్కడ హృదయమును భద్రముగా కాపాడుకో అన్నాడు. హృదయమును భద్రముగా కాపాడుకోమని ఈ వాక్యము ఎలా బోధింపబడుతుంది అని అంటే, గంభీరమైన అర్థాన్ని కలిగిన ఒక ఆణిముత్యాల్లాంటి విలువైనటువంటి మాటలు ఈ పుస్తకములో అనగా దేవుని పరిశుద్ధ గ్రంథములో కలకలలాడుతూ ఉంటాయి. ఎప్పుడు ఏమని? గంభీరమైన సత్యాలే ఉంటాయి, గంభీరమైన ఆణిముత్యాలే ఉంటాయి. కాబట్టి ఏమని మాట్లాడతారు? తరచుగా కనిపించే గొప్ప విలువైన మాటల్ని మనము చూస్తాం. కాబట్టి ఆ విలువైన మాటలలో ఇది కూడా ఒకటి. ఏంటిది? హృదయం అనేది. ఈ హృదయము ఎన్నో విషయాలతో నిండి ఉంటాయి కదా. ఎన్నెన్నో విషయాలు, ఎన్నెన్నో కోరికలు, ఎన్నెన్నో ఆలోచనలు నిండి ఉంటాయి. ఈ దినము మనం ఒంటరిగా కూర్చున్నామంటే హృదయంలోకి ఏ ఆలోచన వస్తుంది, ఎటువంటి పరిస్థితి వస్తుంది, మన బ్రతుకుదోవ ఎట్లా వస్తుందా, ఈ బ్రతుకుదోవ విషయంలో ప్రభు సన్నిధిలో ప్రార్థిస్తామని అనుకుంటున్నామా, లేదు అని అంటే మన బ్రతుకు అందా, బ్రతుకు ఎప్పుడు మారితే అప్పుడు మారుతుంది లే అని హృదయమును ఎన్ని ఆలోచనలకు తింపుతున్నావు, హృదయమును ఎంత భ్రష్టు పట్టిస్తున్నావు, నువ్వు ఏం చేస్తున్నావు హృదయముతో? నీ హృదయము దేవుడు కోరుకున్నాడు, ఆ హృదయమును దేవుడు రింపాలనుకున్నాడు, నీ నోటిని దేవుడు రింపాలనుకున్నాడు. మరి నీవెలా ఉన్నావు? కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమన్నా దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమంటే, ఎన్నో విషయాలతో నిండి ఉంటాయి, వాటిలో ఉన్నవి ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా ఏ విధము చేత నన్ను బయటకు వస్తాయి. ఏంటి? హృదయము దేనితో నిండుకుంటుందో నోరు అదే మాట్లాడుతుందని లేఖనం సెలవిస్తుంది కదా. మన హృదయములో ఏది నిండుకొని ఉంటుంది? మంచి మాటలా, చెడ్డ మాటలా, న్యాయమా అన్యాయమా, తృణీకరణ ఆదరణ, ప్రేమన ద్వేషమా, అబద్ధమా నిజమా, సత్యమా చెడుగా, ఇవన్నీ హృదయంలో నిండుకొని ఉంటాయి. నిండుకొని ఉన్నప్పుడు ఎప్పుడైతే సత్యమును, నీతిని, ప్రేమను, ఓర్పును, ఐక్యతను కలిగి హృదయము దేవుడి యందు విశ్వాసం ఉంచి ఉంటుందో, ఇతరులతో మాట్లాడే ప్రతి మాట ప్రేమపూర్వకంగా, సమాధానముగా, సత్యముగా, నిజముగా, నీతిగా మాట్లాడగలుగుతుంది. హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. అదే హృదయములో కపటము, కక్షలు, భేదము, అన్యాయము, అక్రమము, కలహము, జగడములు రేపుడు, ఇవన్నీ నిండుకొని, తాకట్ల ముచ్చట్లు, ఇవన్నీ నిండుకొని ఉన్నాయనుకో, ఎదుటి వ్యక్తితో మాట్లాడేటప్పుడు హృదయం అది, నోరు అదే మాట్లాడిపిస్తుంది. ఇక్కడ హృదయం ఏదైతే నిండుకొని ఉందో అదే మాట్లాడుతుంది. బిందె నిండితే, నువ్వు బిందె నిండినప్పుడు ఏది ముంచితే నీళ్లు ముంచుతున్నావు కదా, అదే నిండుగా వస్తాయి. కాబట్టి నిండిన దాన్ని బట్టి, హృదయం నిండిన దాన్ని బట్టి మాట్లాడుతాయి. కానీ అది ఎంత దాచుకొనాలన్న ఒక రోజు బయటకు రాక మానదు, వస్తుంది. కాబట్టి మత్తయి సువార్తలో మనం ఇక్కడ చూసుకుందాం. సర్ప సంతానమా, మీరు చెడ్డవాడై ఉండి ఏలాగో మంచి మాటలు పలుకగలరు అంటున్నాడు దేవుడి వాక్యం. ఏ సంతానం అన్నాడు? సర్ప సంతానం అన్నాడు. అంటే సర్పం అంటే ఏంది? కుయుక్తు కదా. అప్పుడు ఏ రీతిగా అవ్వను మోసపుచ్చింది సర్పం వెళ్ళి, నువ్వు ఈ పండు తిను, నీకు మంచి చెడ్డలను తెలివినిచ్చే జ్ఞానం వస్తుంది అని యేసయ్య మీదనే ఎక్కించి చెప్పింది సర్పము కదా. కాబట్టి మనం ఇప్పుడు ఎవరి మీదనే ఎక్కించి చెప్తున్నాము, కొండెలు ఆడుతున్నాము, అబద్ధాలు ఆడుతున్నాము, మోసపుచ్చుతున్నాము అంటే ఎవరమో? సర్పానికి సంతానము. మనము సర్పానికి సంతానము కనుక దేవుడు పిలవలేడు, కానీ దేవుని వారసులుగా దేవుడు మనల్ని పిలిచాడు. కాబట్టి మనం ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? మన హృదయాన్ని ఎరిగిన దేవుడు, మన హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, మన నోటికి రాక మాట రాక మునిపే మన హృదయంను గ్రహించిన దేవుడు, మన నోటికి ఒక్క మాటైనను కలగక ముందే తెలిసిన దేవుడు, సర్ప సంతానమా మీరు చెడ్డవారై ఉండి మంచి మాటలు ఎలా పలుకుతారంటున్నాడు కదా. కొందరు చాలా అన్ని విషయాలలో చెడ్డ చెడ్డ కార్యాలు చేస్తారు, పనికి మాలిన కార్యాలు, కుటుంబాలను కూల్చడం నానా విధంలో. కానీ నోట్ల మాటలు మాట్లాడితే ఎంతో అమ్మో ఎంతో తెలుస్తుంది ఏ విధంగానో అనే విషయంలో వాళ్ళు నటిస్తూ ఉంటారు. కానీ అటువంటి వారిని దేవుడు పిలుస్తున్న పిలుపు ఏంటో తెలుసా? సర్ప సంతానమా అంటున్నాడు. సర్ప సంతానమా అంటున్నాడు. చెడ్డవారే మీరు మంచి మాటలు ఎలా మాట్లాడతారు, మీకు రావు అవి అంటున్నాడు కదా. ఇంకో కొందరు అయితే ఎప్పుడూ దేవుని నమ్ముకున్నామని అన్నట్లే కానీ ఎప్పుడూ కూడా అసహ్యమైన మాటలు మాట్లాడుతూ ఉంటే వారిని కూడా ఎలా మాట్లాడతావు నువ్వు మంచి మాటలు అని గద్దిస్తున్నాడు. ఇక్కడ అంటున్నాడు, హృదయమందు నిండి ఉండు దానిని బట్టి నోరు మాటలాడును కదా. హల్లెలూయా. ఏందట? హృదయం ఏదైతే నిండి ఉందో దానిని బట్టే నోరు మాట్లాడుతుంది. మీరు చెడ్డతనంతో నిండి ఉన్నారు, చెడు కార్యములు జరిగిస్తున్నారు, మీ హృదయం వెంబడి అదే వస్తుంది, మీకు మంచి రాదు. కాబట్టి మీరెవరు? మీరు సర్ప సంతానము. అంటే దేవుడు మనల్ని సర్ప సంతానముగా పిలవలేడు. సజ్జనుడు తన మంచి ధరణిధిలో నుండి ఎలనట సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధరణిలో నుండి దుర్విషయములను తెచ్చును. సజ్జనుడు ధరణిధిలో నుండి ఏందట? మంచి ధరణిధిని, హృదయం అనే ఈ ధరణిధిని మంచి సజ్జనుడుగా మనం బ్రతకాలి. అలా బ్రతికితే మంచి మాటలు దేవుడి సన్నిధికి మనము దేవుడి ప్రజలకు అందించగలుగుతాం. లేదంటే మన జీవితాలలో ఇదే విధంగా మనము ప్రవర్తిస్తాం. ఒకటి జ్ఞాపకం ఉంచుకునాలి, ఇతరులకు మేలు చేయకపోయినా పర్వాలేదు, నీవు మేలు చేయడము నీకు ఇష్టము లేకపోతే నీవు కాముగా నోరు మూసుకుని ఇంట్లోనే కూర్చుండాలి. ఇతరులకు నీవు కీడు చేయను మాత్రం చేయకూడదు. నీవు చేయకపోయినా పర్వాలేదు మేలు, కానీ కీడు మాత్రం ఎప్పుడు తలపెట్టకూడదు. వారి కుటుంబాల గురించి, వారి జీవితాల గురించి ఎప్పుడు మాట్లాడకూడదు. మాట్లాడిన మరుక్షణమే దేవుడికి నీవు విరోధివి, దేవునికి నీవు శత్రువు అవుతావు. ఎందుకంటే దేవుడు హృదయం గురించి భద్రంగా కాపాడుకోమన్నాడు. చెడ్డ మాటలు పలికిన వాడు సర్ప సంతానం అంటే అది దేవుడికి విరుద్ధమైనది. కాబట్టి దేవుడికి శత్రువు కాకూడదు. మనము మంచి మాటలు పలకాలి. లేదంటే నీకు స్నేహితులతో ఎక్కువ సన్నిహితం వద్దు అని అనుకున్నాను, నువ్వు ఒంటరిగానన్నా ఉండాలి. కానీ నీవు ఎక్కువ మందితో స్నేహము చేసి ప్రజలందరినీ కూల్చుటకు సిద్ధపడకు. దేవుడు గద్దిస్తున్నాడు ఇక్కడ, దేవుడి లేఖనం సెలవిస్తున్నది. ఎందుకు సెలవిస్తుందంటే, హృదయం అనేది ఏమిటో తెలుసా? ఒక తోట లాంటిది. తోటలో విత్తనములు విత్తుతాం. విత్తనములు విత్తిన తర్వాత విత్తనాన్ని జాగ్రత్తగా చూస్తాం. ఆ విత్తనం ఫలించేంత వరకు నీరు కడతాం, కలుపు మొక్కలు పీకేస్తాం, ఎదిగి ఫలమిచ్చేంత వరకు మనం కాపాడతాం కదా. అదే విత్తనాన్ని తోటలో వేసి మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకునాలి. విత్తనము ఏ విధంగా ఫలించిందో దేవుడి మాటలు కూడా మన హృదయంలో ఆ విధంగా విత్తనము వేసినప్పుడు ఆ విత్తనాన్ని హృదయంలో భద్రంగా కాపాడుకునాలి. దేవుడి మాటలను, జీవం కలిగిన దేవుడి మాటలు భద్రంగా కాపాడుకున్నప్పుడు ఆ విత్తనము ఫలిస్తుంది, ఫలిస్తుంది, అభివృద్ధి పరచబడుతుంది. ఎలా? ఆ మాట ఏం చెప్పాడు దేవుడు? నువ్వు అనేకుల ప్రజలతో అందరితో నువ్వు సమాధానంగా ఉండు అని అన్నాడు కదా. నీకు సాధ్యమైతే అందరితో సమాధానంగా ఉండు అన్నాడు. నీకు సాధ్యమైందే ఉండు, సాధ్యం కాకపోతే కొంతమందితో నువ్వు సమాధానంగా ఉండు. ఒకటి మనం అనుకుందాం ఇది కదా. నీవు ఎలా విత్తుతున్న విత్తనం దేవుడు వాక్యం సెలవిస్తుంది. నువ్వు ఓపిక కలిగి ఉండు అన్నప్పుడు ఇతరులన్నా ఏవి మాటలు ఎందరన్నా నీవు అనవసరమైన వాటిని పట్టించుకోకుండా ఓపిక కలిగి ఉండు కదా. అది ఒక రోజు ఫలితం ఇస్తుంది మనకు, ఒక రోజు ఫలం ఇస్తుంది. కాబట్టి ఈ విత్తనాలు దేవుడు ఎప్పుడైతే మన జీవితాలలో విత్తుతున్నాడో వాటిని భద్రంగా కాపాడుకున్నట్లయితే దాని ఫలాన్ని మనం అనుభవిస్తాం. అదే హృదయం అనే తోటలో అదే ఒక విత్తనమును చూసుకుందాం, ఇంకో విత్తనమును. ఆ విత్తనమును మనము వేసి ఆ విత్తనంను మనం పట్టించుకోక ఉన్నట్లయితే ఎలా ఎదుగుతుంది అది? కలుపు మొక్కలు ఎదుగుతాయి, అది ఎదుగుతుంది. కలుపు మొక్కలన్నీ ఎదిగి దాన్ని అణిచివేస్తే అది పనికొస్తుందా? పనికిరాదు. అంటే దాని అంతటా దాన్ని వదిలిపెట్టేస్తే విత్తనము వేసిన తర్వాత అది ఎదగలేదు. విత్తనాన్ని దానంతట అది వేసిన తర్వాత అది ఎదుగుతుంది. లే సమయం వచ్చినప్పుడు అంటే ఎదగది. సమయమును దేవుడు ఎప్పుడు నీకు అనుగ్రహించి ఉన్నాడు. దాన్ని సద్వినియోగపరచుకోక తృణీకరించి ఆ విత్తనానికి విలువ ఇవ్వట్లేదు, విత్తనానికి నీరు కట్టట్లేదు, విత్తనానికి కంచె వేయట్లేదు, విత్తనం అభివృద్ధి కొరకు నీవు ఎరువు సరిగా వేయట్లేదు. కాబట్టి ఆ విత్తనము మురిగిపోయింది, పనికి రాకుండా పోయింది. ఒకవేళ ఎదిగినను ముండ్ల పొదలు గచ్చ పొదలు అన్నీ కప్పివేసి ఉన్నాయి. కాబట్టి దాని మానాన దాన్ని వదిలేసిన తప్పు నీదవుతుంది. కాబట్టి దేవుడు మన హృదయాలలో, మన హృదయం ఒక తోట లాంటిది. ఫలించేది ఎంత వింటే, ఎంత విత్తనాలు నాటుకుంటే అంత వింటే, అంత జాగ్రత్తగా కాపాడుకుంటే అంతగా ఫలాభివృద్ధి మనకు కలుగుతుంది. కాబట్టి పనికి మాలిన కలుపు మొక్కలను పెరుగుతాయి. అదే సామెతల గ్రంథంలో మనం ఒక మాట చూసుకున్నట్లయితే, సోమరివాని చేను నేను దాటి రాగా తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటి రాగా ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, ఎలనట దూలగొండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను అంటున్నది దేవుడి వాక్యం. మనం ఇప్పటి వరకు మాట్లాడుకున్నాం కదా. కాబట్టి సోమరితనముతో జీవిస్తే ఏమీ దొరకదు. మనిషి చిన్నదా పెద్దదా ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. చురుకుగా ఉండాలి క్రైస్తవుడు, మెలకువతో ఉండాలి క్రైస్తవుడు. ప్రతి చేతకు చేతనైనంత పని క్రైస్తవుడు చేస్తూ ఉండాలి, చేస్తూ ఉండాలి. కానీ సోమరిగా కూర్చోకూడదు. తిని తొంగుంటే రాసులైనా దంగిపోతాయి, మీ పైన నుంచి అప్పులు కలుగుతాయి. తిని తొంగోకు, తిని తొంగుంటే అనారోగ్యాల కారణం, బాడీకి హృదయానికి డేంజరస్లో నువ్వు ఉన్నట్లు. కాబట్టి తిని నువ్వు వర్క్ చేయాలి. చిన్నదైన పెద్ద అయిన పని చేయాలి. చిన్న పెద్ద పెద్ద పని నువ్వు చేయకపోతే నీవు సోమరివి. చీమల యొద్దకు వెళ్ళి ప్రవర్తన దిద్దుకోవాలి. సోమరివాని చేను ఎలా ఉంది? ముండ్ల పొదలతో గచ్చ పొదలలో ఉంది. ఎందుకుంది? ఆ సోమరివాడు విత్తనం వేశాడు, కానీ ఆ విత్తనంను భద్రంగా కాపాడుకునే శక్తి లేదు. గచ్చ పొదలన్నీ మొలిచాయి, దాన్ని శ్రమించి తీసే శక్తి లేదు. కాబట్టి ఆ విత్తనము మురిగిపోయింది. ద్రాక్ష తోటలు అన్నీ ఎలా అంటంటే దానంతట దాటి రాగా దానంతట ముండ్ల పొదలన్నీ తుప్పు పొదలన్నీ బలిసి ఉన్నాయి. వాటికి బలం పోయింది. ఏంటికి? ముండ్ల పొదలకు తుప్ప పొదలకు బలం పోయింది, కానీ వేసిన విత్తనానికి బలము లేదు. అంటే ఈ సోమరివాడు ఆ వేసిన విత్తనాన్ని జాగ్రత్తగా కాపాడలేకపోయాడు. ఈ సోమరివాడు ఆ విత్తనానికి కావలసిన ఎరువు వేయలేడు. ఈ సోమరివాడు విత్తనానికి కావలసిన కంచె వేయలేడు. ఈ సోమరివాడు విత్తనం ఎలా అభివృద్ధి పరచాలని ఆలోచన లేక సోమరివాడు సోమరితనంగానే మిగిలిపోయేసిన విత్తనాన్ని కూడా పంటను నాశనం చేశాడు. మరి మనము ఏం చేస్తున్నాం? మన జీవితాలలో ఏమైంది? నీవు ఏదైనా పని ఆరంభించావా? శ్రమించు. అది కాదు, అయితే లేదు అని ఇంతే జీవితము అని అనుకుంటాం శ్రమలను బట్టి. అనుకున్నను సరే ప్రయత్నం ఆపకు, పని ఆపకు. నీ ప్రయత్నం నువ్వు చేయి. ప్రభుల వారి సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. నీ ప్రయత్నంలో నువ్వు ముందుండు. ప్రయత్నం ఎప్పుడు ఒక మానవుడు ప్రయత్నం చేయాలి. ఎన్ని మార్లు ఓడిపోయినను సరే ప్రయత్నం ఆపకూడదు. ఓటమి అనేది విజయానికి తొలిమెట్టు. తొలిమెట్టును ఎప్పుడు ఎక్కుటకే సిద్ధపడాలి కానీ ఇక ఎక్కలేను ఓడిపోయినని అక్కడ ఇంకా జారిపోయి ఉండకూడదు. గోతిలో ఉంటావు, ఎవడు లేపడు. ఈ కాలంలో నిన్ను లేపుటకెవడు రాడు. నేను చేయి అందిస్తాననేవాడు ఎవడు లేడు. మాట మాత్రం సహాయం చేసేవారు లేరు. నీవు బ్రతుకుతే ఏడ్చేవారు ఉన్నారు. నీవు బ్రతుకుతే నీ నెల నాశనం చేయాలనే వారు ఉన్నారు. కానీ నువ్వు నాశనం అయిపోతే బ్రతికిస్తామనే సమాజము కాదు. కాబట్టి నీ తొలి మెట్టే నీ శ్రమ, నీ తొలి మెట్టే నీ ఓటమి, నీ తొలి మెట్టే నీ విజయానికి నాంది. కాబట్టి నీ మొట్టమొదటి మెట్టు ఎక్కాలనంటే నీవు ఎన్ని ఓటములైనా సరే అది విజయంగా తీసుకో. ఓడిపోతున్నానని బలహీన పడకు, ఓటమిని ఒక విజయం నా ముందుంది, దాన్ని చేరుకునాలని ప్రయత్నం చేయు. ఏ పనైనను సరే నీ చేతికి తోచిందెల్లా చేయి, కానీ సోమరిగా పడి ఉండకు. నువ్వు వేసిన విత్తనాన్ని, నువ్వు చేసే ప్రయత్నాన్ని ఒక విత్తనముగా భావించు. నీ హృదయాన్ని ఒక తోటగా భావించి, ఒక విత్తనముగా భావించి, ఆ విత్తనములో నుండి ఫలము ఫలింపబోరాలని నువ్వేదైతే అనుకుంటున్నావో ఆ పనిని ఒక కార్యారంభముగా ఆరంభించావు కదా, అది కార్యాంతం మటుకు సహనము కలిగి, ఓర్పు కలిగి నీవు ప్రయత్నం చేస్తూనే ఉండు. దానికి ఆ ఫలితం ఎలా, ఆ విత్తనము ఏ విధంగా అయితే అభివృద్ధి కలుగుతుంది నేను వేసింది అని ఒక వేసి ఈ విధంగా చేస్తుంది కదా అని మాత్రం ఆలోచించకు. దాని చుట్టూ నీకు కలిగిన ప్రతి ఓటమిని జ్ఞాపకం చేసుకొని, ఎలా అయితే, ఎలా వెళ్తే ఓడిపోయానో, ఎలా వెళ్తే నేను గెలుస్తాననేది దాన్ని నీవు అప్పుడు దాన్ని గ్రహించు. యుద్ధ రంగంలో అడుగు పెట్టు. యుద్ధ రంగంలో అడుగు పెట్టి నీ మెదడుకు చిన్న మేత కాదు, నీ మెదడుకు విలువైన మేతను పెట్టి ఆలోచించి నువ్వు ఎలా అభివృద్ధి కావాలో దేవుడి సన్నిధిలో వెతుకు. దేవుడు తప్పకుండా ఇస్తాడు. శ్రమించేవారంటే దేవుడికి చాలా ప్రీతికరం. సోమరి వారిని దేవుడు పట్టించుకోడు. శ్రమించాలి, ఆలోచించాలి, ఒకటి కాకుండా ఒకటి చేస్తూనే ఉండాలి. కాబట్టి దేవుడే మనకు సహాయము చేయవాడై ఉంటున్నాడు. హృదయము నీటి ఊట లాంటిది. ఎందుకో తెలుసా? ఉబుకు ధారలనంటే హృదయములో అనేకమైన ఆలోచన, నరుని హృదయములో ఆలోచనలు అనేకములు, కానీ యెహోవా యొక్క తీర్మానము స్థిరమవునని దేవుని వాక్యం చూస్తాం. అంటే ఇంతగానం బోధించుకున్నాం తీర్మానం కొరకేనా అని కాదు, కానీ ఒకవేళ తన తీర్మానమును కూడా రద్దుపరిచే శక్తి మనకుంది. ఎలానో తెలుసా? అది ప్రార్థనతో, హృదయంలో దేవుడు మనకిచ్చిన ఆ మాటల వల్ల. కాబట్టి నీటి ఊట లాంటిది, అది ఎప్పుడు ఉబుకుతూనే ఉంటుంది, ఆలోచనల చేత ఊరుతూనే ఉంటుంది, ఊరుతూనే ఉంటుంది. అది లేకపోతే జీవితం లేదు. అది లేకపోతే అసలు నువ్వు మనిషివే కాదు. ముఖ్యంగా నువ్వు క్రైస్తవుడని పేరు పెట్టుకొని దండుగు. కాబట్టి క్రైస్తవుడని పేరు పెట్టుకున్న ప్రతి వాని హృదయంలో జీవ జలధారలు జలధారలుగా ప్రవహిస్తాయి. కాబట్టి ఆలోచన కలుగుతూనే ఉంటుంది. కాబట్టి ఎలానట, ఉన్న నీటిని బట్టి దానిలో నుంచి తియ్యని జలమో లేక చేదు జలమో ఉబికి ప్రవహిస్తాయి కదా. ఆ హృదయంలో ఉన్న నీరు ఎలా ఉందో దాన్ని బట్టి ఇక్కడ ఏంటంటే చెడ్డగా నిండి ఉందా అది ప్రవహిస్తుంది, మంచిగా నిండి ఉందా అది ప్రవహిస్తుంది. అంటే హృదయం ఎప్పుడు ఎలా ఉంది? ఎప్పుడు ఉబుకుచుండు నీటి ఊట వలె ఉంది. అది చెడే కావచ్చు, ఉబుకుతుంది, పారుతుంది. అది మంచే కావచ్చు, ఉబుకుతుంది, పారుతుంది. అంటే హృదయంలో నీటి ఆ మాటలు ఉండడము ఆగిపోలేదు. కాబట్టి అవి ఆగిపోలేవు అంటే నువ్వు ఈ దినం నుండి ఏం చేర్చుకునాలి? మంచి విషయాలను, మంచి జలధారలను కోరుకునాలి. ఆ మంచి జలధారలు నీకు, నీ కుటుంబంకు, నీ చుట్టూనున్న సమాజానికి కూడా అందించగలుగుతావు. సమాజం నిన్ను గుర్తించలేరని బాధపడకు. దేవుడు ఒక దినము నాడు నిన్ను, నీ కుటుంబంను వెలుగులోకి తీసుకొస్తాడు. నువ్వు మంచి ఫలాన్ని, మంచి విత్తనాన్ని విత్తడము ద్వారా మంచి ఫలాన్ని కోయిస్తాడు ప్రభుల వారు. దేవుడు సర్వశక్తిమంతుడు, దేవుడు పక్షపాతి కాదు, ఆయన న్యాయాధిపతి. అన్ని విషయాలలో దేవుడు సక్రమంగా నడుచుకుంటే దేవుడే మనకు తోడుంటాడు. ఎంతటి శ్రమైనను సరే, ఓటమైనను సరే, నీవు గెలుచుటకే మొదలుపెట్టు. కాబట్టి దేవుడిట్టి మాటలు మన ఆత్మల నిమిత్తం దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్.